హాయ్ వర్స్, ఈ వీడియోలో ప్రతి మహిళకి మనకి యాభై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. సో యాభై వేల రూపాయలతోటి ఏమి ఉచితంగా రాబోతున్నాయి, సో ఈ యాభై వేల రూపాయలు ఎలా పొందాలి ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఎవరైతే చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఇక్కడ మనకు చూసుకుంటే తెలంగాణలో ప్రతి మహిళకి యాభై వేల రూపాయలు ఉచితంగా ఇవ్వబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇందుకోసం మహిళలకి ఈ యొక్క స్కీమ్ అనేది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవైన నా అన్నపూర్ణ యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి యాభై వేల రూపాయలు లోన్ ఇవ్వబోతున్నట్లు కూడా వీటిని ఉపయోగించుకొని వంట పరికరాలు కొనుక్కోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా fridge, gas connection, dining tables ఇవన్నీ కొనుక్కొని వాళ్ళకి రిసిప్ట్స్ అయితే పెట్టాలి. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి మహిళలకి వ్యాపారం చేసుకోవడం కోసం ఈ యొక్క లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లోన్ అయితే మనకి ఎస్బీఐ నుంచి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి లోన్ పొందవచ్చు. వడ్డీ రేట్లు మాత్రం ఆ యొక్క మార్కెట్ స్టాండర్డ్స్, ఆ రోజు ఉన్నటువంటి మార్కెట్ స్థితిగతుల మీద వడ్డీ రేట్లు అయితే డిపెండ్ అయి ఉంటాయి. కాకపోతే ఈ యొక్క రుణాన్ని మొత్తాన్ని త్రీ ఇయర్స్లో మనం చెల్లించాల్సి ఉంటుంది. మహిళలు ఎవరైతే ఇనిషియల్గా వ్యాపారం అంటే హోటల్ టైప్లో కానీ ఇటువంటి పెట్టుకోవడం కోసం ఇనిషియల్గా ఫస్ట్ స్టార్టింగ్లోనే యాభై వేల రూపాయలు ఇస్తారు. ఈ యాభై వేల రూపాయలతో మీరు ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న ఏదైతే ఉన్నాయి కదా, ఈ ఫ్రిడ్జ్ కానీ గ్యాస్ కనెక్షన్, డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ మీరు కొనుక్కునే విధంగా వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. సో వెంటనే అప్లై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఎస్బీఐ బ్యాంక్ని సంప్రదించండి. Thank you for watching. Have a nice day.